ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యేసు ప్రభు పలికిన మాటని మళ్ళీ ఒక్కసారి చదువుకుందాం చూడండి. అంతటా యేసు అంటున్నాడు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పాడు. ఆ ఘడియలోనే అతని దాసుడు స్వస్థత నొందాడు. ఈ శతాధిపతి వాస్తవంగా అన్యజనుడు. ఇతడు ఇశ్రాయేలీయుడు కాదు, ఇతడు అన్యజనుడు. ఇతడు తన దాసుడు తన ఇంట రోగి అయి ఉండటం తట్టుకోలేకపోయాడు. వానికి వైద్యం చేయించి ఎట్లనన్నా వాణ్ణి బాగు చేయాలని తన దాసుని కోసం ప్రయాసపడ్డ మంచి వ్యక్తి శతాధిపతి. అతని పేరైతే వ్రాయబడలేదు, కానీ శతాధిపతి అని అతని హోదా మాత్రమే వ్రాయబడింది. అతను పనోడ్లే, పావుల డబ్బులు పడేద్దాం, వాడు చావేదో వాడు చస్తాడు అనుకోకుండా, ఇంతకాలం వీడు నా దాసుడుగా ఉండి నాకెంతో సేవ చేశాడు, ఇప్పుడు వీడు రోగి అయ్యి పడున్నాడు, వీడిని అలాగనే వదిలేయటం నాకు మనస్సు లేదు, వాడిని ఎట్లనన్నా బాగు చేసుకోవాలి, ఇన్నాళ్ళు నాకు సేవ చేశాడు, కొద్దిగా వాడు తేరుకునేదాకా నేనే వాడికి సేవ చేస్తానని సేవకుడికి సేవ చేసే మనసు కలిగినటువంటి వ్యక్తి శతాధిపతి. మనం అనుకుంటాం యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే మంచోళ్ళని, యేసు ప్రభుని ఎరిగినటువంటి ఇశ్రాయేలీలు, యేసు ప్రభుని నమ్ముకున్న క్రైస్తవులు మాత్రమే మంచోళ్ళని. ఇశ్రాయేలీయుల్లో తేడాలు ఉన్నారు, క్రైస్తవుల్లో కూడా తేడాలు ఉన్నారు. మనం యేసు ప్రభుని నమ్మని అన్యజనులందరూ దరిద్రులు, శాపగ్రస్తులు, పనికిమాలినోళ్ళు, ప్రేమ లేనోళ్ళు, అట్టంటోళ్ళు ఇట్టంటోళ్ళు అని అన్యుల్ని పురుగులను చూసినట్టు చూసే దరిద్రగుట్టు మనసు మనలో కొంతమందికి ఉంది. అది రైట్ కాదు. అన్యజనులలో అంటే యేసు ప్రభుని ఎరగని అన్యజనులలో సైతం మనకన్నా ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు, మనకంటే మంచితనం కలిగిన వ్యక్తులు, మనకంటే యథార్థ హృదయం కలిగిన వ్యక్తులు, మనకంటే దాతృత్వం దానగుణం కలిగిన వ్యక్తులు సమృద్ధిగా ఉన్నారు. కానీ వాళ్ళకి రక్షకుడు మాత్రం తెలియదు, వాళ్ళకి యేసయ్య మాత్రం తెలియదు. కానీ అదే నీకు తెలిసినంత క్లియర్గా వాళ్ళకి యేసు ప్రభు కానీ తెలిస్తే నీకంటే ఎక్కువగా భక్తి చేసి నీకంటే నెంబర్ వన్గా ప్రభుని సేవిస్తారు. అది మాత్రం తిరుగులేదు. అందుకే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను, అన్యజనుల్ని పురుగులను చూసినట్టు చూడొద్దు. అన్యజనుల్లో కూడా మనకంటే భక్తి కలిగిన వాళ్ళు, మనకంటే ప్రేమ కలిగిన వాళ్ళు, మంచితనం కలిగిన వాళ్ళు ఉన్నారంటానికి బైబిల్లో నిరూపణ ఉంది. బయట చాలా జీవితాల్ని కూడా మనం చూసినప్పుడు కొన్ని బ్రతుకులు మనకు సాక్షార్థమై ఉంటాయి, అన్యజనుల జీవితాలు. కొన్నిసార్లు క్రైస్తవుల వ్యక్తిత్వం, క్రైస్తవుల మెంటాలిటీ నాకైతే చాలా తలనొప్పి తీసుకొచ్చింది. ఓ చోట ఒక ల్యాండ్ కొనటానికి మేము ప్రయత్నం చేశాం. ఓ చోట ల్యాండ్ కొనటానికి పనిచేసి ప్రయత్నం చేశాము, మందిరం కోసం, చర్చి కోసం. ఆ స్థలం ఒక క్రైస్తవుడిది, ఒక అన్యుడిది. సగం క్రైస్తవుడిది, సగం అన్యుడిది.
అన్యుడు అన్యుడు స్థలం మనకి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు, ధర కూడా అనుకూలంగా రావడానికి ప్రయత్నించాడు. క్రైస్తవుడు ఏం చేశాడో తెలుసా? అది మనం తీసుకుంటున్నామని తెలిసి ఇంకో లక్ష పెంచాడు. మొత్తం మీద ఆ స్థలాన్ని దేవుడిచ్చాడు, కొంచెం ఇబ్బంది పెట్టాడు. అన్యుడేమో అనుకూలంగా స్పందిస్తే క్రైస్తవుడేమో వ్యతిరేకంగా స్పందించాడు. ఇప్పుడు ఇద్దరిలో నేను ఎవరిని మెచ్చుకుంటాను? అన్యుణ్ణా క్రైస్తవుణ్ణా? వాడికి తెలిసింది దేవుని కార్యం ఇది, పావలా తక్కువ ఎక్కువ నేను వదిలేస్తే దేవుడు ఆ యేసు ప్రభువే నన్ను దీవిస్తాడని వాడు అనుకున్నాడు. కానీ యేసు ప్రభుని ఎరిగిన క్రైస్తవుడికి మాత్రం ఆ విశ్వాసం లేదు. మెతుకు పోతే నా బతుకు పోయిద్ది అనుకున్నాడు. ఎందుకులే అనకూడదు నేను అనుకుని మామూలుగా వేరే వాడికేమో ఒక రేటు చెప్పి మనం అనేసరికి లక్ష రూపాయలు పెంచాడు. చర్చికి క్రైస్తవులకి అనేసరికి. కాబట్టి అన్యజనుల్లో కూడా యథార్థవంతులు, భక్తిపరులు, యేసు ప్రభు అంటే వాళ్ళకి పూర్తిగా తెలియకపోయినా ఆయన దేవుడు అని గౌరవించి సన్మానించే వ్యక్తులు లేకపోలేదు. ఈ శతాధిపతి అలాంటోడే. శతాధిపతి వాస్తవంగా బైబిల్ ఎరిగినోడు కాదు, ఇశ్రాయేలీయుడు కాదు, క్రైస్తవుడు అంతకన్నా కాదు. కానీ యేసు ప్రభుని గురించి మాత్రం అప్పుడప్పుడు వింటున్నాడు. పోలీసోళ్ళు కాదు, పోలీసోళ్ళు వాళ్ళ మైండ్ ఎప్పుడు ఎంక్వైరీ మీద ఉంటుంది. ప్రతి ఒక్కరిని వాకప్ చేస్తూ ఉంటారు. ఆడి సంగతి ఏంది, ఈడి సంగతి ఏంది, ఆడి సంగతి ఏంది, ఈడి సంగతి ఏందని అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. పోలీసు వాళ్ళ మైండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇతను శతాధిపతి కనుక తన డ్యూటీ తను చేసుకుంటేనే సమాజంలో ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి, సమాజ పరిస్థితులు స్థితిగతులు ఎలా ఉన్నాయని వాకప్ చేస్తూ ఉంటారు, ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. మొత్తానికి యేసు ప్రభు గురించి విన్నాడు. అప్పటిదాకా తనకు సేవ చేసినటువంటి తన సేవకుడికి తాను సేవ చేయటం మొదలుపెట్టాడు తన ఇంట్లో పెట్టుకొని. సహజంగా ఇంట్లో పనిచేసే పనివాడికి ఏదన్నా జబ్బు చేస్తే ఆడికి పావలా డబ్బులు ఇచ్చి పోరాన్ని ఇంటికని ఇంటికి పంపిస్తాం. కానీ ఇతను అట్లా కాదు, సేవకుడిని అంటే తన దాసుని తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకొని ఇప్పటిదాకా నాకు సేవ చేశాడు, వీడికి నేను సేవ చేస్తానని పాపం వానికి సేవ చేయటం మొదలుపెట్టాడు. అక్కడక్కడ వైద్యాలు చేయించాడు, కానీ తగ్గల. ఎట్లా చేయాలా అని ఆలోచన చేసుకుని ఓ రోజు యేసు ప్రభుని గూర్చిన జ్ఞాపకం వచ్చింది.
ఇశ్రాయేలులో ఒక బోధకుడు లేచాడు, ఆయనను గురించి ప్రజలు గొప్పగా చెప్పుకుంటున్నారు, ఆయన చాలా చాలా కార్యాలు చేస్తున్నాడని నా దృష్టికి వచ్చింది. నేను వెళ్తాను, ఆయనతో మాట్లాడతాను, ఆయనన్నా నా దాసుణ్ణి బాగు చేస్తాడేమో తెలుసుకుంటానని వెళ్ళాడు. యేసు ప్రభుని ఎదుర్కొన్నాడు. చూడండి, ఐదో వచనం నుంచి ఎనిమిది ఐదు. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడును, నా చేతి కింద సైనికులున్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపడి చీకట్లోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు నుండునని మీతో చెప్పుచున్నానా నేను. అంతటా యేసు అతనితో అంటున్నాడు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ ఘడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి ఇతనికి, మంచి క్వాలిటీస్ ఉన్నాయండి. వాస్తవానికి ఇతడు అన్యజనుడు. ఇశ్రాయేలులో నెవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు అంటే ఇతడు ఎవరై ఉన్నాడో యేసు ప్రభు చెప్పాడు. తర్వాత దేవా, నీవు నా ఇంట్లోకి వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాను అని శతాధిపతి అన్నాడంటే దాసుడు ఎవరి ఇంట్లో ఉన్నాడో మీకు అర్థమైపోయింది. దాసుడు ఎవరింట్లో ఉన్నాడు? శతాధిపతి ఇంట్లో ఉన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు? ఇశ్రాయేలులో ఎవనిలో కూడా నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు అని ప్రభువే సాక్షాత్ సాక్ష్యం ఇచ్చాడు. ఆశ్చర్యపడ్డాడని కూడా రాసుంది. అంటే ఆయన చూడగోరిన దగ్గరేమో విశ్వాసం కనబడలేదు, ఉండదు అనుకున్న దగ్గరేమో సమృద్ధిగా ఉంది. ఎంత విశ్వాసం అంటే దాసుని కోసం వేడుకోవటానికి వచ్చాడు. ఇది ఆశ్చర్యకరమైన విషయం. ఏ యజమానుడు రాడు, డబ్బులు ఇస్తాడు పంపిస్తాడు, కానీ దాసుడు బాగుపడాలి, వాడి లైన్లోకి రావాలి, వాడి కోసం శ్రద్ధ వహించాలి, వాడిని ఇంట్లో పెట్టుకోవాలి, వాడికి సేవ చేయాలని ఏ యజమానుడు ఆలోచించడు. నాకు తెలిసి అలాంటి వాడు ఎవరు కనపడలా.
కానీ ఈ శతాధిపతి పనివాళ్లను కూడా తన బిడ్డల్లాగా ప్రేమించేటువంటి మంచి ప్రేమ కలిగిన మనిషి. వాస్తవంగా ఈ క్వాలిటీ యేసు ప్రభుని ఎరిగిన క్రైస్తవుల్లో ఉండాలి, కానీ అన్యుల్లో ఉంది. అన్యుడు తన దగ్గరికి పనిచేయడానికి వచ్చిన పని వాళ్ళని ఒక వర్కర్స్గా చూడలేదు, కన్నబిడ్డల్లాగా ప్రేమించాడు, కన్నబిడ్డల్లాగా చూశాడు. అంటానికి రుజువు ఏంటంటే వాడిని ఇంట్లో పెట్టుకొని వాడికి పరిచర్యలు చేయటం దాసుడికి. ఇది ఒక మంచి క్వాలిటీ. మనకి సహకరించేటువంటి వారు, మనకు ఉపచారం చేసేటువంటి వారు, మనకు పరిచర్య చేసిన వాళ్ళని ఒక పని వాళ్ళలాగా, ఒక దాసుల్లాగా, దాసురాండ్రుగా చూడటం కాకుండా బిడ్డల్లాగా, రక్త సంబంధికుల్లాగా, కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళని ప్రేమించి గౌరవించటం ఉత్తమ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం. అది దేవుని మనస్సు. అది ఎవరి మనస్సు? దేవుని మనస్సు. ఎందుకంటే మనం వాస్తవంగా ఎందుకు పనికిరాని వాళ్ళం అయినా సరే మనల్ని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించి తన బిడ్డలుగా మనల్ని గౌరవించాడు ఆయన. దేవుని మనస్సు. సరే, మీరందరూ ఇలాంటి మనసు కలిగి ఉంటే చాలా బాగుండును. కానీ మీరు అలాంటి మనసు కలిగి ఉన్నారో లేదో నాకు తెలియదు. కలిగి ఉంటే మీరు ధన్యులు, యేసు మనసు కలిసిన కలిగిన వారు. కలిగి ఉండకపోతే మీరు అన్యుల కంటే దరిద్రులు. దేవునికి స్తోత్రం. కలిగి ఉండకపోతేలే, కలిగి ఉంటేనేమో మీరు యేసు మనసు కలిగిన వారు ధన్యులు, కలిగి ఉండకపోతే మీరు అన్యుల కంటే దరిద్రులు అని నేను చెప్పట్ల, వాక్యంలో కనపడుతుంది, అందుకని చెప్పాను. దేవునికి స్తోత్రం.